ప్రజాజాగృతి ప్రేక్షకులకు శుభోదయం. నేను మీ రవీంద్ర పటేల్. ఈరోజు ప్రముఖ పత్రికల్లోని ముఖ్యాంశాలు చూసినట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మనం ఈనాడు చూద్దాం. ధరలున్న రైతుకు దగ, వినియోగదారులు చెల్లిస్తున్న దాంట్లో అధిక భాగం ఇతరులకే, మధ్యవర్తులు ఖర్చుల వాటా ఏకంగా అరవై ఏడు శాతం, అన్నదాతకు దక్కుతోంది ముప్పై మూడు శాతమే. కూరగాయల ద్రవ్యోల్బణంపై ఆర్బీఐకి నిపుణుల బృందం నివేదిక, సరఫరా వ్యవస్థలో లోపాలను సరిచేయాలని సూచన. ఇది ఇప్పుడైతే ప్రతి సామాన్లు ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అనే ఉద్దేశం నడుస్తుంది. ఇక్కడ కూడా మార్కెట్లో చూసినట్టయితే కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీనిలో నష్టం ఎవరు జరుగుతుంది అంటే కొనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా పండించే రైతు కూడా గిట్టుబాటు ధర లేదు. మధ్య దళారీ వ్యవస్థలనే ఇక్కడ కృత్రిమంగా షార్టేజ్ చేసి ఏదైనా వస్తలేవు కూరగాయలు అని చెప్పేసి షార్టేజ్ చేసేసి ధరలు అధిక ధరలు విక్రయిస్తున్నారు. అయితే ఇక్కడ కొనే ప్రజలకు ఎవరైతుందో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా రైతు నష్టపోతున్నాడు, దళారులు మాత్రం బాగుపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు ఈ దళారీ వ్యవస్థ రూపుమాపి ఏ విధంగా అయితే రైతులకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుందని ఆలోచన చేసినట్టయితే బాగుంటుంది. ఇప్పుడు ఢిల్లీలో ఏదైతే కూరగాయల ధరలు పెరిగినాయి కాబట్టి, టమాటాల ధరలు పెరిగినాయి కాబట్టి టమాటా అక్కడ అరవై ఐదు రూపాయల కిలో ఇస్తున్నారు, ఇది ప్రభుత్వం వారు ఇస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ప్రజలకు ఇంకా అంటే సబ్సిడీ రేట్లలో కూరగాయలన్నీ కూడా అందించే విధంగా ప్రయత్నం చేసినట్టయితే బాగుంటుంది. దానిలో వీలైతే డ్వాక్రా మహిళలను, మిగతా రైతు బార్లు కూడా ఉన్నాయి కాబట్టి ఏ రకంగా అయితే డ్వాక్రా మహిళలకు ఇచ్చినట్టయితే డ్వాక్రా మహిళలకు కూడా కొంచెం లాభసాటిగా ఉంటుంది, రైతులకు బాగా జరుగుతుంది, ప్రజలకు కూడా సరసమైన ధరలకు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం వారు ఈ రకంగా ఆలోచించినట్టయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ దళారీ వ్యవస్థ రూపుమాపాలంటే ఏం చేస్తే బాగుంటుందన్న దీని మీద కూడా ఒక అధ్యయనం చేసేసి రైతుల నుంచి నేరుగా కస్టమర్లకు వచ్చే విధంగా ఉన్నట్టయితే చాలా మటుకు రైతుకు లాభం జరుగుతుంది, కొనే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించి ఈ చొరవ తీసుకున్నట్టయితే ఏ రకంగా చేస్తే బాగుంటుందని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా వరద నష్టం పనులకు పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లు ఇవ్వండి, రాష్ట్ర పునర్విభజ విభజన సమస్యను పరిష్కరించండి, వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల జాబితాలో మరో మూడింటిని చేర్చండి, ఇరవై తొమ్మిది ఐపీఎస్ పోస్టులు కేటాయించండి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి వినతి. ఏదైతే ఆగస్టు సెప్టెంబర్లో వర్షాలు కురిసినాయో ఆ భారీ వర్షాలకు నష్టం బాగా జరిగింది కాబట్టి మాకు ఇన్ని కోట్లు ఇచ్చినట్టయితే మేము దాన్ని పునరీకరణ చేసేసి బాగు చేస్తాము అని చెప్పేసి సీఎం అక్కడ చెప్పడం జరిగింది. దానికి సానుకూలంగా ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న సమస్యలను కూడా చెప్పడం జరిగితే దానికి సానుకూలంగా అమిత్ షా స్పందించడం జరిగింది. అదేవిధంగా మూడు ప్రధాన ప్రాజెక్టులు కూడా నిధులు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు సీఎం రేవంత్ రెడ్డి అభ్యర్థించడం జరిగింది. దాని గురించి ఆలోచిద్దాం అంటే సానుకూలంగా స్పందించడం జరిగింది.
ఇరవై ఇరవై ఆరు మార్చి కల్లా నక్సలిజం నిర్మూలన, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటన. మావోయిస్టులే మానవ హక్కుల అతిపెద్ద ఉల్లంఘనలని విమర్శ. గత పదేళ్లలో హింసాత్మక ఘటనకు గణనీయంగా తగ్గాయని వెల్లడి. నక్సల్ ప్రభావిత రాష్ట్రాల సీఎంలు మంత్రులతో సదస్సు. నక్సలిజం ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో రూపుమాపాలన ఆలోచనతోటి అమిత్ షా ఏదైతే కంకణం కట్టుకున్నాడో దాన్ని ఖచ్చితంగా అమలు చేసి నక్సలిజాన్ని రూపుమాపుదాం. నక్సలిజంతో మానవ హక్కుల ఉల్లంఘన చాలా జరుగుతుంది కాబట్టి వాళ్ళే దానికి ఉల్లంఘనకు పాల్పడుతారు ఎక్కువ కాబట్టి మొత్తం రూపుమాపుదామని ఆ సదస్సులో సీఎంలతోటి చర్చ జరిగింది. దానికి ఏమేమి తీసి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నది కూడా అక్కడ చర్చ జరిగింది. అదేవిధంగా మనం ఇంకో వార్త చూసినట్టయితే ఫీజుల ఫీజుల కట్టడి మళ్ళీ మొదటికి. ప్రైవేట్ పాఠశాలలో రుసుముల నియంత్రణకు మరో కమిటీ నియంత్రిస్తామని సర్కారు ప్రకటన. నవంబర్ నుంచి సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ బడుల్లో ప్రవేశాలు. ఇదైతే ప్రతిసారి చదువు భారం అవుతుంది. మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ వాళ్ళు అయితే ప్రభుత్వ పాఠశాల చదువుకునే పిల్లలకి ఇబ్బంది లేదు, కానీ మా పిల్లలు ఏదో బాగుండాలని అంటే కొన్ని కొన్ని రకాల ఇబ్బందుల వల్ల, పరిస్థితుల వల్ల ఒక్కోసారి ఏమవుతుందంటే ప్రైవేట్ పాఠశాలలో కూడా ఉంచాల్సి వస్తుంది. అక్కడ పేరెంట్స్ చాలా మటుకు నష్టపోతున్నారు. ఫీజులు అన్నది ఏంటంటే అడ్డగోలుగా ఫీజులు ఉన్నాయి. దీంట్లో నియంత్రణ అది ఎప్పుడు కూడా లేదు. అది గత పాలకుల నుంచి కూడా చూస్తున్నాం. ఎప్పుడైనా మేము చర్చిస్తామని, కమిటీ వేయడమని రకరకాల జరుగుతున్నాయి. ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రభుత్వం వారి చర్యలు తీసుకున్నా ముందుకొచ్చినా ప్రైవేట్ పాఠశాలల యజమానులదే పై చేయి అవుతుంది తప్ప ప్రభుత్వం ఎక్కడ కూడా పై చేయి అయితలేదు. కాబట్టి ఇప్పటికైనా జరుగుతుంది అంటున్నాం. మరి ఎంతవరకు జరుగుతుందా వేచి చూడాల్సిందే. ఇప్పటికైనా ప్రభుత్వం ఫీజుల నియంత్రణ చేయాలి. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలలు ఏదైతున్నాయో దానికి ప్రోత్సహించి అక్కడ ఉన్న వాతావరణంలో ఏదైతే అక్కడ అవసరం అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించినట్టయితే ఆ మౌలిక సదుపాయాలు లేక చాలా పాఠశాలలు కూడా ఇబ్బంది అవుతుంది. కొన్ని స్కూళ్ళల్లో బాత్రూమ్స్ లేవు, ఆట స్థలాల దగ్గర కూడా నీట్నెస్ మెయింటైన్ చేయకపోవడం, అక్కడ ఉన్న స్టాఫ్ సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో టీచర్ వ్యవస్థ ఎంతైతే అవసరమో టీచర్తో పాటు అక్కడ అటెండర్లు, మిగతా ఇంతకుముందు ఏదైతుందో బెల్ కొట్టడానికి ఒకరు ఉండే, ఓడడానికి ఒకరు ఉంటారు, బాత్రూమ్స్ కూడా ఎక్కువ అవసరం, బాత్రూమ్స్ కూడా నీట్గా ఉంచడానికి మళ్ళీ అక్కడ స్కావెంజర్స్ కూడా అవసరం. ఇవన్నీ కూడా సదుపాయాలు కల్పించినట్టయితే ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ విద్య కూడా ఉంది, బాగానే ఉంది. దాంతోపాటు సదుపాయాలు కల్పిస్తే ప్రజలందరూ కూడా అటుపక్క ఎక్కువ ఆకర్షితులవుతారు. కాబట్టి ప్రభుత్వం వారు ఫీజుల నియంత్రణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలను కూడా బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా దసరా సెలవులు అయ్యేలోపే కొత్త టీచర్లకు పోస్టింగులు, తొమ్మిది నియా నియామక పత్రాలు అందజేతకు అరవై స్టాళ్ళు. ఇది ఎవరికైతే ఇప్పుడు డిఎస్సి పాస్ అయినరో వాళ్ళందరికీ, ఎవరైతే పాస్ అయినరో వాళ్ళందరికీ కూడా దసరా రోజు అంటే తొమ్మిది తారీఖు రోజు వాళ్ళందరికీ నియామక పత్రాలు వస్తున్నాయి. దసరా ఆఫర్ అనుకోండి, నిరుద్యోగులందరూ కూడా అంటే చాలామంది ఎవరైతే పాస్ అయినారో వాళ్ళందరూ ఉద్యోగాలు వస్తారు. వాళ్ళందరికీ కూడా ప్రతి కలెక్టరేట్ నుంచి బస్సు ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఇది ఆ రోజు నియామక పత్రాలు ఇస్తారట. కాబట్టి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో పాస్ అయిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం చొరవ తీసుకొని చాలా కం ఆఫీసులలో ఖాళీలు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నీ కూడా ఫుల్ఫిల్గా భర్తీ చేసినట్టయితే నిరుద్యోగులు ఒకటి వాళ్ళ ఉద్యోగాలు వస్తాయి, రెండు పనులు కూడా తొందరగా అవుతాయి. ఎక్కడైతే ఏ ఆఫీసులో అయితే స్టాఫ్ తక్కువ ఉందో ఆ ఆఫీసులో లంచగొండితనం పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అదేవిధంగా ఇన్ఛార్జి పాలన కొనసాగుతున్నాయి. ఇన్ఛార్జ్ కాకుండా పూర్తి స్థాయిలో అధికారులు నియమించినట్టయితే ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఊర్లు, ఇప్పుడు విఆర్ఓ ఉన్నారు నాలుగు నాలుగు ఊర్లు, సెక్రటరీలు ఉన్నారు రెండు ఊర్లు, ఇట్లా ఈ రకంగా ఇచ్చినప్పటికి ఏంటంటే అక్కడ ఇక్కడ రెండు దగ్గర పనిచేయాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దాంతోపాటు ఇక్కడ లంచగొండితనం కూడా పెరిగిపోతుంది. కాబట్టి ఈ నిరుద్యోగ నిర్మూలన జరిగినట్టు అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం వచ్చినట్టు అవుతుంది. ఈ అవినీతి కూడా మనం రూపుమాప ఆపడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ఎన్ని ఖాళీలు ఉన్నాయో చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం వరకు కూడా ప్రతిదీ కూడా ఉద్యోగ రూపకల్పన అంటే నిరుద్యోగ రూప మొత్తం ఏదైతే నిర్మూలించాలంటే ప్రతి ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టయితే లంచగొండితనం అనేది తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు తీసుకుంటుందో చాలా సంతోషం. కానీ ఇదే విధంగా ఇదే ఊపట్నే కొనసాగించేసి సాధ్యమైనంత వరకు ఎక్కడ కూడా ఖాళీలు లేకుండా అన్నీ భర్తీ చేసినట్టయితే చాలా సంతోషం. అదేవిధంగా మనం ఇప్పుడు సాక్షి చూద్దాం. సాక్షి చూసినట్టయితే బుల్డోజర్లకు బ్రేక్, ఇప్పట్లో నిర్మాణాల కూల్చివేతలు వద్దని ప్రభుత్వ నిర్ణయం, వ్యవస్థను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకోవడంపై హైడ్రా దృష్టి, ఆలోగా చెరువుల సర్వే పూర్తి చేయాలని సర్కారు ఆదేశం, సుమారు మూడు నెలల పాటు ఈ కసరత్తు కొనసాగే ఛాన్స్. ఇదే మనం ఎప్పుడో అన్నాం, ప్రతి దగ్గర కూడా అసలు ఏ ఏ జోన్లు ఇప్పుడు అన్నాం కదా, ఎల్టీఏ మనం ఎల్ఏ బఫర్ జోన్ అని ప్రభుత్వం ఎంత ఆక్రమించినామో దాని దగ్గర హద్దులు నిర్ణయించండి. ఫస్ట్ హద్దులు నిర్ణయించినట్టయితే హద్దులలో ఏది పోతుంది ఏది ఉంటుందని తెలిస్తే వాళ్ళందరూ కూడా ఉంటారు. అంతే తప్ప చాలా ఇళ్ళ దగ్గర ఏం చెప్పినాం, పొద్దున్న లేచేపటికి బుల్డోజర్ వచ్చేస్తుంది మేము తీసేస్తామంటున్నారు, కూలగొడతామని చెప్పేసి కొన్ని దగ్గర మనం చూసినట్టయితే సామాన్లు బయట పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వలేదని చెప్పేసి కొందరు ప్రజలంతా ఏడుస్తున్నారు. అది చాలా అంటే పత్రికలు చూసినాం మనము. కాబట్టి ఇదైతే ఆపేసి ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ అంటే ఎంత ఎంత భూమి ఉందని ఎంక్వైరీ చేద్దామంటున్నారు. చాలా సంతోషమే. అది మొత్తం పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి అంత లోపల మీరు ఏదైతే ఇల్లు కట్టిస్తారో ఇల్లు కూడా కట్టేసి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఏమని, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో ఒక్కొక్కరు కూడా మనం ఇల్లు కూలగొట్టేసిన తర్వాత నూరు నుంచి నూట యాభై జాగిచ్చి ఇల్లు కట్టించేయచ్చు అని. సంతోషమే. అక్కడ ఎవరైతే ఇల్లు పోతాయి అనుకున్నది ఫస్ట్ ఎంక్వైరీ చేయండి, వాళ్ళకి ముందు చెప్పండి. దాంతోపాటుగా ఖాళీ స్థలాలు ఎక్కడ ఇల్లు స్థలం ఉందో అక్కడ ఇల్లు కట్టించేసి వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీరు కూలగొట్టేస్తే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతే తప్ప మీరు కూలగొట్టాయని చెప్పేస్తే చాలామంది ఇంకా ఇప్పుడు కాంప్లైంట్స్ ఏమి వస్తున్నాయి ప్రజలల్లో, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మీరు పొమ్మని చెప్పేసి మాకు పంపిస్తున్నారు. అక్కడ పోతే మా అసలు రావడానికి అసలు లేని లేదు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఆల్రెడీ మనుషులు ఉన్నారల్లా, మేము పోతా అంటే మనం ఇటు సైడ్ బయట నూకేస్తున్నారు, మాకు ఎందుకు సామాన్లు బయట పడేస్తున్నారు, మేము ఎట్లా పోవాలా, ఈయన పోవంటాడు, వాడు పోతే సమస్య అక్కడ లేదు అంటున్నారు. కాబట్టి ఇది కూడా ఇబ్బంది కలగకుండా ప్రజలకి ఏదైతే మీరు వాగ్దానం చేసినట్టు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటుండో ఆ డబుల్ బెడ్రూమ్ని కూడా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ లెటర్ ఇస్తూ వాళ్ళను తీసుకెళ్ళి అక్కడ ఉంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ అధికారులపైనే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇబ్బంది కలగకుండా, ఆలోచన మంచిదే కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకో వార్త ఏంటంటే మానవ హక్కులను కాలరాశారు. ఇది నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల మీద రాష్ట్ర సీఎంలతోటి సమావేశం జరిగినప్పుడు అమిత్ షా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ అక్రమాలపైనే ఫోకస్, మూసీ నది గర్భంలోని నిర్మాణాలను తొలగిస్తాం, డిప్యూటీ సీఎం బట్టి. బఫర్ జోన్లో ఉన్నవారి జోలికి వెళ్ళడం లేదు, మూసీ పరిరక్షణ, చెరువుల ఆక్రమణపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. గత పదేళ్లలో పూర్తిగా నలభై నాలుగు, పాక్షికంగా నూట ఏడు చెరువులు కబ్జా. ఇప్పటికైనా చెరువులను కాపాడకపోతే అవి కనిపించవు. మూసీపై ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. ప్రాజెక్టుకు టెండర్లే పిలువలేదు. రూపాయల లక్షల కోట్లు లెక్క ఎలా వచ్చింది? బాధితులు ఎలా న్యాయం చేయాలో సలహాలు ఇవ్వండి, రాజకీయాలు వద్దని హితవు. ఇది బట్టన్న బాగానే ఆలోచన చేస్తున్నాడు, దానిలో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శించడం అన్నది ప్రతిపక్షాలు విమర్శ అనేది పద్ధతి పెట్టుకున్నాయి. కానీ విమర్శ కంటే ముందు కొన్ని విమర్శ ఎట్లా ఉండాలి, సద్విమర్శలు ఎక్కువ ఉండాలి. ఏం చేస్తే బాగుంటుందన్న సలహాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆలోచన, మనిషికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రతిపక్షాలు ముఖ్యంగా పోషించాల్సిందంటే ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నది, ఆ ఇబ్బందులు అధిగమించాలంటే ఏం చేయాలి? అది ప్రభుత్వానికి ఇబ్బంది కలగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మంచి సలహాలు ఇచ్చినట్టయితే ఎవరైనా స్వాగతిస్తారు. ఇప్పుడు అదే బటన్ అదే చెప్తున్నాడు, ఖచ్చితంగా మీరు ప్రతిపక్షాలు ఏదైతున్నారో మీ సలహాలు ఇవ్వండి. ఇచ్చినట్టయితే మేము ఆ సలహాలను చూసుకొని మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు మేము కూడా పాటించక రెడీ ఉన్నామని చెప్పేసి బటన్ చెప్తున్నాడు. కాబట్టి ప్రతిపక్షాలు ఇప్పటికైనా ప్రజల పక్షాన మీరు ఆలోచించండి, ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది మీ సలహాలు ఇచ్చినట్టయితే బాగుంటుంది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే రీజనల్ చుట్టూ సెజ్జులు, రింగ్ రోడ్డును ఆదాయ వనరుగా మార్చుకునే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. అదేవిధంగా ఇంకోటి వస్తే ఆ కేటాయింపుల జోక్యం చేసుకోలేం, పారిశ్రామిక IT అభివృద్ధికి ప్రభుత్వ ప్రోత్సాహాలు, పనులు ప్రారంభించని Indutech zone, Brahmani, Star Gauge, Anantha technology, J T హోల్డింగ్స్లకు భూ కేటాయింపు రద్దు చేసి స్వాధీనం చేసుకోవాలి. రెండు వేల ఒకటి రెండు వేల ఆరు మధ్యన నాలుగు వేల నూట యాభై ఆరు ఎకరాల భూ కేటాయింపులు వేలం లేకుండా కారుచౌకగా ఇచ్చారని రెండు వేల ఏడులో పిటిషన్, పదిహేడేళ్లకు పైగా సుదీర్ఘ విచారణ జరిపిన హైకోర్టు, అరవై రెండు కంపెనీలు పిటిషన్ల వాదనలు విన్న ధర్మాసనం, ఎట్టకేలకు తీర్పు వెల్లడించిన సీజే బెంచ్. అయితే ఏదైతే కొన్ని భూములు ఉన్నాయో ప్రారంభించిన భూములు ఏదైతే ఉన్నదో దాన్ని స్వాధీనం చేసుకోవాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొంత ఏదైతే ఉన్నదో ఏర్పాటు చేయడం వల్ల చాలామంది ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం వారు దీని మీద ఏం ఇది లేకుండా కోర్టు కొన్నిట్ల జోక్యం చేసుకోలేమని కొన్నింటిని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అదేవిధంగా మూడు పాయింట్ ముప్పై ఐదు లక్షల ర్యాంకుకు ఎంబీబీఎస్ కన్వీనర్ సీటు, రెండో విడత కౌన్సిలింగ్లో బీసీఏ కేటగిరీకి చెందిన విద్యార్థికి అధిక ర్యాంకుకు ప్రైవేట్ కాలేజీలో సీటు, ఎస్సీ కేటగిరీలోనూ గరిష్టంగా మూడు పాయింట్ పదకొండు లక్షల ర్యాంకుకు, జనరల్ కేటగిరీలో గరిష్టంగా ఒకటి పాయింట్ తొంభై ఆరు ర్యాంకుల లక్షల ర్యాంకు సీటు, రెండు విడతల కౌన్సిలింగ్లలో ఐదు వేల ఆరు వందల యాభై మూడు సీట్ల కేటాయింపులు. మొదటి విడత కౌన్సిలింగ్లలో పోలిస్తే రెండో విడత కౌన్సిలింగ్లో అధిక ర్యాంకులు సాధించిన విద్యార్థులకు సీట్లు. ఇది ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీట్లలో జరుగుతుంది. అదేవిధంగా జన్యు నియంత్రణ గుట్టు విప్పిన శోధకుడు శోధనకు వైద్య నోబెల్, మైక్రో ఆర్ఎస్ఏను కనిపెట్టిన ఇద్దరు అమెరికా శాస్త్రవేత్తలు అంబ్రోస్ రూకున్లకు సంయుక్తంగా పురస్కారం. వారి పరిశోధన జన్యు నియంత్రణకు సరికొత్త సూత్రాల్ని వెల్లడించి తెచ్చిందంటూ నోబెల్ కమిటీ ప్రశంస. క్యాన్సర్ చికిత్సల్లో విప్లవాత్మక మార్పులకు అవకాశం. ఎవరైతే దీన్ని కృషి చేసారో వాళ్ళిద్దరు కూడా నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో మనం వార్త చూసుకున్నట్లయితే కలకత్తాలోని ఓ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలిపై రేప్ హత్యకు పాల్పడింది ఒక్క నిందితుడేనని సిబిఐ పేర్కొంది. ఈ దారుణంలో ఏదైతే మనం హృదయ విదారకమైన సంఘటన ఏదైతే జరిగిందో దానిలో నిందితుడు ఒక్కడే అని చెప్పేసి అని చెప్పేసి వీళ్ళు మరి సిబిఐ నివేదిక చూసినట్టయితే ఒక్కరే అని చెప్పి అంటున్నారు. మరి గతంలో మనకు పత్రికల్లో చూసినట్టయితే చాలా రకాలుగా అంటే ఎక్కువ మంది ఇబ్బంది అంటే ఎక్కువ మంది ఇది చేయడం జరిగింది అని చెప్పేసి సెమెన్ ఎక్కువ కౌంటింగ్ ఉన్నది, ఆ సెమెన్ ఎక్కువ కౌంటింగ్ కాబట్టి ఒకరు అంటే ఒకరిద్దరితో అయ్యే పని కాదు అని చెప్పి గతంలో ప్రాథమిక నివేదికలు చెప్పడం జరిగింది. మరి ఇన్ని రోజులు కష్టపడ్డ తర్వాత మరి కొండందో ఎలకం పట్టినట్టు లాస్ట్కి ఒక్కరు ఏదైతే వచ్చింది. మరి దీన్ని కూడా ప్రజల్లో ఏమొచ్చి వస్తుందంటే వాస్తవం ఎంత, సిబిఐ ఎంక్వైరీలో కూడా నిజాం దిగ్గు తేలిందా అన్నది కూడా డౌట్ వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఇంకొంచెం లోతుగా సిబిఐ అయితే ఎంక్వైరీ చేసిందో దాన్ని ఇంకొంచెం లోతుగా ప్రయత్నం చేసినట్టయితే మరి ప్రాథమిక నివేదికకు ఇప్పుడు ఇచ్చిన ఏ నివేదికకు చాలా వ్యత్యాసం కనబడుతుంది. అక్కడ చూసినట్టయితే చాలామంది చేసినట్టున్నారు అని ఒకసారి పత్రికల్లో చూసిన వార్తలు మనం. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారంటే దానికి దీనికి వ్యత్యాసం అసలే ఏమంటారు కదా, చిన్న గుండు గుండు సూదికి గుణపాంకున్నంత తేడా కనబడుతుంది. కాబట్టి అది ఎంతవరకు నిజము అన్నది మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే పశు వైద్యులు వస్తున్నారు, కొత్తగా నూట డెబ్బై ఒక్క మంది నియామకం, వారిలో డెబ్బై మంది మహిళలు. మహిళలు అంటే స్వాగతించాల్సిందే. పశు వైద్యంలో మహిళామణులందరూ కూడా నూట డెబ్బై ఒక్క మంది వైద్యులు వస్తుంటే అలా నూట డెబ్బై మంది మహిళలే అంటే హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే మహిళామణులందరూ కూడా ఈ రకంగా అంటే ముందుకు వస్తున్నారు, మనం హర్షించాల్సిందే. అదేవిధంగా గ్రామాలలో ఏదైతే పశు వైద్యశాలలో కొరవ ఉందో ఆ కొరత కూడా ఇప్పుడు వైద్యులు రావడం వల్ల కొరత తీరిపోతుంది. మీ పశువులకు సంబంధించి ఆరోగ్య సమస్యలు ఏదన్నా సమస్యలు తీరితే పాడి శ్రమ పాడి పరిశ్రమ పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో కూడా అభివృద్ధి సాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా రావడం ఒకటి. రెండోది నిరుద్యోగత కూడా పోయినట్టే కదా, ఇంతమందికి ఉద్యోగం వచ్చిందంటే చాలా సంతోషం. అదేవిధంగా ఇరాన్లో యువకుడి నరకయాతన, పాస్పోర్ట్ తీసుకొని గదిలో బంధించారని సెల్ఫీ వీడియో. అధిక వేతనం ఉంటుందన్న ఏజెంట్ నాట మాటలు నమ్మి విదేశాలకు వెళితే గదిలో బంధించారంటూ సెల్ఫీ వీడియో ఓ యువకుడు ఆవేదన వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా సారంగపూర్కు చెందిన పల్లపు అజయ్ పద్నాలుగు నెలల క్రితం రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇరాక్ దేశం వెళ్ళారు. కట్టి రెండు లక్షల డెబ్బై వేలు కట్టేసి ఇరాక్ పోతే అక్కడ ఏజెంటు ఒప్పగించిండు. దాని తర్వాత ఏజెంట్ ఇండియాకు రాగా అతని తల్లిదండ్రులు నిలదీయడంతో లక్ష వెనక్కి ఇచ్చిండు. అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే పాస్పోర్ట్ తీసుకున్నారు, అతన్ని గదిలో బంధించి నరకయాతన అనుభవిస్తున్నాడు. కాబట్టి దీనికి చర్యలు తీసుకొని నన్ను మా స్వగ్రామానికి పంపండి అని చెప్పేసి అతను వేడుకుంటున్నాడు. దయచేసి ఎవరు కూడా ప్రజలు ఏజెంట్ల మాటలను నమ్మి మోసపోవద్దు. సాధ్యమైనంత వరకు ప్రభుత్వం వారు గుర్తింపించిన ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆఫీసులు ఉన్నాయి, అక్కడ మాత్రమే మీరు దరఖాస్తు పెట్టుకోండి. మీ వీసా కానీ మిగతా ఏదైతే ఉంటాయో అవన్నీ చూసుకున్న తర్వాత వాస్తవమే అని చెప్పేసిన తెలిసిన తర్వాత గవర్నమెంట్ అప్రూవ్డ్ ఉన్న ఏజెంట్ దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళినట్టయితే బాగుంటుంది తప్ప ఎవరో మధ్యవర్తుల మోసాలు మాట వాళ్ళ మాటలు వినేసి అక్కడ దూరపు కొండలు నునుపు అన్న విధంగా రేట్లు బాగా మీకు జీతాలు బాగా వస్తాయి, అక్కడ పోయిన తర్వాత ఏముండదు, లక్షల కొద్ది జీతాలు అనగానే మనం ఆశపడేసి ఇక్కడ లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళడం, ఇక్కడ కుటుంబాన్ని తల్లిదండ్రులు అందరినీ వదిలేసి అక్కడికి వెళ్ళడం, తర్వాత అక్కడ ఈ నరకయాతన అనుభవించాల్సి చాలా ఉన్నది. ఎవరికో కొందరికి మంచి జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చూపిస్తూ చెప్తుండ్రు. అక్కడ జరిగేది చాలా తక్కువ పర్సెంట్లో, మిగతా అందరు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బయట దేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆచితూచి అడుగులేయాలా. పోయి బాధపడి అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకున్న కేసులు చాలా ఉన్నాయి, చూస్తున్నాం మనము. అటువంటప్పుడు ప్రజలందరూ ఎంతైనా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే దీంట్లో మన ఎంబసీ ఏదైతే ఉందో తెలంగాణకు సంబంధించి ఎంబసీ ఉంది, ఆ ఎంబసీ చొరవ తీసుకొని ఈ యువకుడిని అక్కడి నుంచి స్వగ్రహానికి పంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ ఎంబసీ అధికారులు స్పందించి తొందరగా చర్య తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకు చే ఈ వ్యక్తిని చేర్చి వాళ్ళ కుటుంబంలో సంతోషం నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించండి, దీని మీద స్పందించి తొందరగా అతనికి న్యాయం చేయాలని చెప్పేసి తెలుపుతున్నాను. అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో మరణించే వారికి ఐదు లక్షల ఆర్థిక సహాయం డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తింపు, ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల. దీనికి కొన్ని మార్గనిర్దేశకాలు ఉన్నాయి, అంటే నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు లోబడి ప్రతి చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఓకే, ఈ ఐదు లక్షలు కూడా ఎవరైతే పాపం కుటుంబంలో కుటుంబ పెద్ద మనిషిని కోల్పోయారో వాళ్ళకు కొంచెమన్నా సహాయపడుతుంది, సహాయం అందుతుంది. కాబట్టి ఇది మంచి నిర్ణయమే. కాబట్టి ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటించి మీ నియమ నిబంధనలు లోబడి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసేసి ప్రజలందరూ కూడా, అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే నూతన వ్యాపార రంగంలోకి సింగరేణి, విదేశీ కంపెనీలతో ఉమ్మడి భాగస్వామ్యం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇది అధునాతన ఉత్పత్తుల పరిశ్రమలకు కూడా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సింగరేణి ఖాళీ ప్రదేశాల్లో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్లు, గనులున్న ప్రాంతాల్లో నియోజక నియోజకవర్గానికి ఒకటి చొప్పున యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. దసరా సందర్భంగా అన్ని గనుల్లో ఈ నెల పదకొండున విందు ఏర్పాటు చేసి ఉత్పాదకతను పెంపుపై అవగాహన కల్పించాలని అధికారులకు ఆయన సూచించారు. ఇక్కడ ఏదైతే నూతన వ్యాపారాలకి సింగరేణి వస్తుందో ఇక్కడ ఇన్ని రకాలుగా అంటే హాస్పిటల్స్ మిగతా ఆయన వచ్చినప్పుడు ఉపాధి కల్పన పెరుగుతుంది కాబట్టి నిరుద్యోగులందరికీ కూడా కొంచెం మేలు జరుగుతుంది. అంటే ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏంటంటే నిరుద్యోగులకు చాలామందికి ఉద్యోగాలు గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి ఎన్నికలు ఏదో వాగ్దానం చేసిర్రు, ఆ దాని తరఫున అంటే అటు అటు గుణంగా అడుగులేస్తున్నది. దీన్ని స్వాగతించాల్సిందే. ప్రభుత్వం ఇదే చొరవతోటి నిరుద్యోగుల మొత్తం రూపుమాపే విధంగా ప్రభుత్వం ఉన్న రోజులు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా చదువుకున్న మేధావులు చాలామంది ఉన్నారు, ఉద్యోగం లేక వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినట్టయితే ఇక్కడ కూడా కరప్షన్ తగ్గుతుంది, దాంతోపాటు ప్రజలకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది, తొందరగా పనులు ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పులు దిద్దకుండానే ఎస్ఎస్సి మార్కుల జాబితా సవరణ దరఖాస్తు ఇచ్చినా పట్టించుకోలేదని విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో పదో తరగతి పాస్ అయిన వేల మంది విద్యార్థులు సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ బోర్డు అధికారులు ఆటలాడుతున్నాయి. ఇంటర్ ప్రవేశాల కోసం తొలుత జారీ చేసిన మార్కుల జాబితాలో దొర్లిన తప్పులు సరి సరించకు సవరించకుండా అసలు ధృవపత్రాల్ని తప్పుల తడకగా పంపించారు. విద్యార్థుల ఇంటి పేరు పేర్లు తల్లిదండ్రుల పేర్లతో తప్పులుంటే సవరణ చేస్తామని ప్రకటించిన అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించారు. వేల మంది విద్యార్థులకు ఇలాంటి మార్కుల జాబితాలే వచ్చాయని డీఓ కార్యాలయ అధికారులు చెబుతున్నారు. ఒక హైదరాబాద్ జిల్లాలోనే మూడు వేల మందికి పైగా విద్యార్థుల మార్కుల జాబితాలో తప్పులున్నాయని తెలిపారు. ఇది మరీ దారుణమే. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడినట్టే తప్పులు దిద్దకుండానే ఎస్ఎస్సి మార్కుల జాబితా ఇస్తుర్రు. ఇది ఎంతవరకు మరి అక్కడ అధికారులు ఏం చేస్తున్నట్టు? విద్యార్థులతో చెలగాటం ఆడుకుంటే వీళ్ళు విద్యా సంవత్సరం నష్టపోతారు. మీరు తొందరగా స్పందించినట్టయితే నెక్స్ట్ ఏదైతే ఇంటర్ చేయడానికి ఆస్కారం ఉందో మిగతా ఎటు పోవాలనుకున్న వాళ్ళకు తొందరగా ఉంటే బాగుంటుంది తప్ప మీకోసం అని చెప్పేసి అడ్మిషన్స్ రావు కదా. అడ్మిషన్ ఒక డేట్ నిర్ణయించిన తర్వాత అంత లోపల మీరు సవరించకుండా ఇవ్వకుంటే ఎంతవరకు కరెక్టు? కాబట్టి దీని మీద ఎవరైతే అధికారులు స్పందించి ఇప్పటికైనా విద్యార్థులకు న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ అలసత్వానికి కారణమైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ముందు ఇటువంటిది విద్యార్థుల భవిష్యత్తుతో ఎవరు కూడా ఆడుకున్నా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించిన అధికారి ఎవరు? జేడీ ఉన్నారు. మరి జేడీ గారు ఏం చేస్తున్నట్టు? కింద ఉన్న అధికారులు ఏంటంటే అక్కడ ఉన్న జరుగుతున్న ప్రజ పబ్లిక్ టాక్ ఏముందంటే, జేడీ గారి దగ్గరికి మేము పోవాలంటే భయం అవుతుంది. జేడీ గారు ఏంటంటే ఏకఛత్రాధిపత్యం అవలంబిస్తున్నాడు, మేము చెప్పేది వింటలేడు, ఆయన చెప్పిందే మోనార్క్ కాబట్టి నేను చెప్పిందే భేదము, నేను బాసును కాబట్టి నేను చెప్పిందే మీరు వినాలా తప్ప మీ సమస్యలు నాకు అవసరం లేదు అనే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి ముందుగా ఆ జేడీ గారి పైన చర్యలు తీసుకొని ఒక మంచి ప్రజాపాలకులు ఎవరైతే ఉన్నారో, అంటే మామూలుగా పబ్లిక్ న్యాయం చేసే విధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో అటువంటి నిక్కచ్చైన అధికారిని నియమించినట్టయితే ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి జేడీ గారి పైన ఎవరైతే సంబంధిత మంత్రి ఉన్నారో, ఇప్పుడు ఈ విద్యాశాఖ మంత్రి ఎవరున్నారో వారు చర్య తీసుకొని చూసి ఎంక్వైరీ చేసి జేడీ గారిని అక్కడి నుంచి జరిపేసినట్టయితే వేరే పబ్లిక్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న మనిషిని ఏది పిల్లలకు న్యాయం చేయాలా, విద్య పైన వృత్తిపైన అటువంటి ఏది కూడా సంకల్పం లేని అటువంటి కూర్చోబెట్టడంలో ఉపయోగం లేదు. వృత్తికి న్యాయం చేయని మనిషి ఉండి అక్కడ వేస్ట్, ఉపయోగం లేదు. కాబట్టి ఎవరైతే న్యాయం చేయగలుగుతారో అటువంటి వాళ్ళని చూసి అధికారం నియమించినట్టయితే ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీని తరఫున విద్యాశాఖ మంత్రి గారు చొరవ తీసుకొని అక్కడున్న అధికారి ఎవరైతే ఉన్నారో అతను తీసేసి వేరే అధికారి నియమించినట్టయితే ఇది పునరావృతం కాదు, దీనివల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అదేవిధంగా మనం ఇంకో వార్త చూసుకుందాం. ఉనికిచెర్ల రైల్వే సొరంగం అందుబాటులోకి. హనుమకొండ జిల్లా వడ్డేపల్లి సమీపంలోని ఉనికిచెర్ల రైల్వే గేటు వద్ద రైల్వే శాఖ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సొరంగ మార్గం సోమవారం నుంచి అందుబాటులోకి వచ్చింది. అదన ప్రధానంగా బల్లార్షా నుంచి కాజీపేట వైపు వచ్చే రైళ్లకు క్రాసింగ్ సమస్య తప్పింది. దీనికోసం ముప్పై ఆరు కోట్లతో సుమారు రెండు వందల యాభై మీటర్ల పొడవున్న సొరంగ మార్గాన్ని నిర్మించారు. ఇప్పుడు ఏదైతే రైల్ క్రాసింగ్ ఉంటుందో దానికోసం అక్కడ మనం చాలాసేపు ఆగాల్సిన అవసరం వచ్చేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ సొరంగ మార్గం ఉండడం వల్ల ప్రయాణికులకు సమయం అన్నది తగ్గింది. లేకుంటే అక్కడ క్రాసింగ్ వస్తుంది కాబట్టి పావు గంట, అర్ధ గంట, ఒక్కోసారి టైం వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఒక గంట వరకు నిరీక్షించే అవసరం వచ్చింది. ఇప్పుడు ఆ అవసరం లేకుండా సొరంగ మార్గం ఉండడం వల్ల ప్రయాణంలో అంతరాయం లేకుండా గమ్యస్థానానికి సమయానుకూలంగా చేర్చు చేరడానికి అవకాశం ఉంది ప్రభుత్వం వారు. అందుకనే ఇప్పుడు ఎంత ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టేసేసి ఈ నిర్ణయం తీసుకొని ఇది కూడా ఈ సోమవారం నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి ప్రేక్షకులు అక్కడ ఎవరైతే రైల్వే ప్రయాణికులు చేయాలనుకున్నారో ప్రయాణికులు గమనించాలి. దీనికి ప్రభుత్వం వారు చొరవ తీసుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా చొరవ తీసుకుంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం అభినందించాల్సిందే. అదేవిధంగా ఎక్కడైతే ఇటువంటి సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్యను కూడా అధిగమించడానికి ప్రభుత్వం దానిలో ఉన్న అధికారులు మీకు అక్కడ ఉన్న సమస్యలు కూడా చెప్పినట్టయితే బాగుంటుంది ప్రతి సమస్యలకు. ఎందుకంటే ప్రయాణికులు లేనిది రైల్వే వ్యవస్థ లేదు. ప్రయాణికులకు లాభం ఉంటే, ప్రయాణికులకు మంచి ఉంటే ఏమైనా వెళ్తారు తప్ప ప్రయాణం గమ్యస్థానాన్ని చేరాల్సిన టైం కంటే చాలా లేటుగా జరుగుతున్నాయి ప్రయాణాలు. కాబట్టి అటువంటి లేటు జరగకుండా గమ్యస్థానానికి సమయానుకూలంగా చేసే విధంగా ఏదైతే మంచి చర్యలు ఉంటాయో ఆ చర్యలు తీసుకున్నట్టయితే అక్కడ ప్రయాణికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం అన్నది చాలా ఆనందదాయకం అని చెప్పేసి ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుద్దాం. నమస్తే.